మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి శక్తివంతమైన రాజుల్లో మొట్టమొదటి వాడు బింబిసార. బింబిసారాని సేనియా అని చెప్పేసి అప్పట్లో పిలిచేవాళ్ళు. సేనియా అంటే వన్ వన్ హ్యాడ్ ఆర్మీ అని చెప్పేసి, అంటే ఎవరైతే సైన్యాన్ని కలిగి ఉన్నారో వాళ్ళని సేనియా అని చెప్పేసి పిలిచేవాళ్ళు. ఎందుకంటే బింబిసార మహాజనపదాలు ఉన్నటువంటి మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. అంతకుముందు ఏ రాజుకు కూడా శాశ్వత సైన్యం ఉండేది కాదు. ఒక యుద్ధం వస్తే తన బంధువర్గాలు మిగతా రాజ్యాలని ఆయన రిక్వెస్ట్ చేసుకుని సైన్యాన్ని ఏర్పరచుకునేవాడు అప్పటికప్పుడు. కానీ మొట్టమొదటిసారిగా ఒక శాశ్వత సైన్యం కలిగిన మగధ సామ్రాజ్య రాజు ఎవరంటే బింబిసార. అందుకే అతన్ని సేనియా అని చెప్పేసి పిలిచేవాడు. ఈయన యొక్క సైన్యంలో రథ, గజ, తురగ దళాలు ఉండేవి. అంటే పదాతి దళాలు, రథ, గజ, తురగ, పదాతి దళాలు ఉండేవి. అంటే రథాలకు సంబంధించిన సైనికులు ఉండేవాళ్ళు. అలానే గజదళం అంటే ఏనుగులు, యుద్ధ ఏనుగులు ఉండేవి. తురగదళం అశ్వదళం ఉండేది. పదాతి దళం అంటే ఫుట్ సోల్జర్స్ అంటారు, నడిచి వెళ్ళే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు అనమాట. చాలా శక్తివంతమైన సైన్యాన్ని ఈయన ఏర్పరచుకున్నాడు.